డ్యూటీలో జాయిన్ అయ్యేందుకు వెళ్తూ యువ ఐపీఎస్ మృత్యువాత. పేరు హర్షబర్ధన్, వయసు ఇరవై ఆరు. తొలి ప్రయత్నంలోనే సివిల్స్లో ఐపీఎస్కు ఎంపికయ్యారు. నాలుగు వారాల చిట్టచివరి శిక్షణను తాజాగా పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో పూర్తి చేసుకున్నారు. ప్రొబేషనరీ అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా అధికారులు తొలి పోస్టింగ్ ఇచ్చారు. జాయిన్ అయ్యేందుకు ఎంతో ఉత్సాహంగా బయలుదేరారు. అయితే విధి వేరేలా ఉంది. మార్గమధ్యంలో ఆయన ప్రయాణిస్తున్న పోలీసు వాహనం టైరు పేలి ప్రమాదానికి గురైంది. తీవ్రంగా గాయపడిన హర్షబర్ధన్ ఆస్పత్రిలో కన్నుమూశారు. ఓ యువ ఐపీఎస్, ఆయన కుటుంబం కన్న కలలు ఇలా చెదిరిపోయాయి. ఈ ఘటన కర్ణాటకలోని హస్సన్ వద్ద ఆదివారం సాయంత్రం చోటు చేసుకుంది. బీహార్లోని సహర్సాకు చెందిన అఖిలేష్ సింగ్ మధ్యప్రదేశ్లోని సింగ్రౌలీ జిల్లా దేవ్సర్ సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్గా పనిచేస్తున్నారు. అఖిలేష్ కుమారుడు హర్షబర్ధన్ సివిల్ ఇంజనీరింగ్ డిగ్రీ చేసి రెండు వేల ఇరవై మూడులో మొదటి ప్రయత్నంలోనే ఐపీఎస్కు ఎంపికయ్యారు. కర్ణాటక కేడర్కు చెందిన ఈయన హసన్ జిల్లాలో ఆరు నెలల పాటు క్షేత్రస్థాయిలో శిక్షణ అందుకున్నారు. చిట్టచివరి నాలుగు వారాల శిక్షణను ఇటీవలే మైసూరులోని పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో పూర్తి చేసుకున్నారు. అధికారులు హర్షబర్ధన్కు హోలెనరసిపూర్లో ప్రొబేషనరీ ఏఎస్పీగా తొలి పోస్టింగ్ ఇచ్చారు. హసన్లో అధికారులకు రిపోర్టు చేసేందుకు ఆదివారం పోలీసు వాహనంలో బయలుదేరారు. హసన్ కేవలం మరో పది కిలోమీటర్ల దూరం ఉందనగా సాయంత్రం నాలుగు ఇరవై గంటల సమయంలో మైసూరు హసన్ హైవేపై ఉన్న కిట్టెనే సమీపంలోని వాహనం టైరు పేలింది. అదుపుతప్పి రోడ్డు పక్కనున్న ఇంటిని, ఆపై ఓ చెట్టును ఢీకొంది. ఘటనలో హర్షబర్ధన్ తలకు తీవ్ర గాయాలయ్యాయి. వాహనం డ్రైవర్, జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ కానిస్టేబుల్ మంజేగౌడ స్వల్పంగా గాయపడ్డాడు. ఇద్దరినీ వెంటనే హసన్లోని జనప్రియ హాస్పిటల్కి తరలించారు. ఆస్పత్రిలో చికిత్స అందిస్తుండగానే హర్షబర్ధన్ పరిస్థితి విషమించింది. బెంగళూరు తరలించేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో తుదిశ్వాస విడిచారని అధికారులు తెలిపారు. మంజేగౌడ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారన్నారు. హర్షబర్ధన్ మృతి పట్ల కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ సంతాపం తెలిపారు. ఆయన కుటుంబానికి సానుభూతి ప్రకటించారు. యువ ఐపీఎస్ను కోల్పోవడం దేశానికి తీరని నష్టమన్నారు. కాగా హర్షబర్ధన్ మృతదేహాన్ని బీహార్లోని తన సొంతూరు సహర్సాకు తీసుకెళ్తామని, తన కుటుంబ సభ్యులు కోరిన మేరకు అక్కడ అంత్యక్రియలు జరుపుతామని తండ్రి అఖిలేష్ సింగ్ చెప్పారు.